నమస్కారం గురూజీ.
నమస్కారం అమ్మా.
ఇప్పుడు దరిద్రపు రేఖలు చెప్పారు, ఈ మంచి రేఖలు చెప్పారు. అంటే ఆ, అదృష్ట రేఖలు చేతిలో ఎక్కడున్నా సరే అదృష్టం అనేది వర్తిస్తుందా, లేదా పర్టికులర్ ప్రదేశంలో మాత్రమే ఈ రేఖలు ఉంటే దరిద్రం ఉంటుంది, ఈ రేఖలు ఉంటే అదృష్టం ఉంటుంది, అట్లా ఏమైనా ఉంటుందా?
అదృష్ట రేఖలు ఎక్కడున్నా ఒక మంచి రేఖ, దరిద్ర కొట్టు రేఖలు కనుక డామినేషన్ చేయకుండా ఉంటే నువ్వు టాప్కి వెళ్ళిపోతావు.
ఉమ్. ఉమ్.
ఒక ఆయన నా దగ్గరకు వచ్చాడు, స్క్రాప్ వ్యాపారం
ఉమ్.
మంచి ఎక్స్పోర్ట్ ఇంపోర్ట్ లెవెల్లో చేస్తున్నాను, లోకల్లోనే ఎక్స్పోర్ట్ ఇంపోర్ట్ లోకల్ లెవెల్లో నేను చేస్తున్నాను.
ఉమ్.
ఆయన చేతులు చూసుకుంటే ఆశ్చర్యపోతారు, గజిబిజిగా అన్ని రేఖలే ఉన్నాయి.
ఉమ్.
ఆ రేఖలు చూసి ఒక పక్కన చెప్పాలంటే కాదు, నేను ఎందుకు వచ్చానో అసలు ఆయన చేతులకు ఇంత లక్ష్మీపుత్రుడు ఎట్లా అయ్యాడు చూస్తే ఇక్కడ మత్స్యరేఖ ఉంది,
ఉమ్. బొటనవేలు దగ్గర.
ఈ వేలు దగ్గర మత్స్యరేఖ ఉంది.
ఓకే, బొటనవేలు దగ్గర మచ్చరేఖ ఉంది అంటే
మత్స్యరేఖ ఉంది కాదు, ఎక్కడైనా ఉండొచ్చు. మత్స్యరేఖ అనేది చక్కగా తెలుసు.
ఓకే.
కొన్ని రేఖలు స్టార్టింగ్లోనే ఊర్ధ్వముఖం ఉండాలి, అధోముఖంలో ఉండకూడదు. అంటే ఇదే చేప గుర్తు అనేది కిందకి ఇట్లా చూడకూడదు, అది ఫలితాలు ఇయ్యదు.
ఉమ్.
ఏదో ఉంటే ఉన్నాం, అదే ఊర్ధ్వముఖం ఉందనుకో. అదే ఇక్కడ కనుక రాహు దగ్గర కనుక ఎవ్వడికి లేదు, ఒక్కడికి ఒక్కడు చూశా, వాడు మనకంటే పేర్లు చెప్పను కానీ వాడు హండ్రెడ్ పర్సెంట్ వాడు బ్రహ్మాండంగా ఉన్నాడు.
ఉమ్.
నాతో పాటు ఎప్పుడైనా నువ్వు దుబాయ్కి వచ్చినప్పుడు నన్ను కలవు అని చెప్పి వెళ్ళిపోయాడు.
అంటే అందరికీ తెలిసిన వ్యక్తేనా ఆయన కూడా? పేరు తెచ్చి ఓకే.
తెలుసు తెలుసు, నన్ను సపరేట్గా కలవమని చెప్పాడు.
ఉమ్.
నా బాధ ఏంటంటే మళ్ళీ అక్కడికి వెళ్ళాక ఇంకోటి పిలిచి జాతకం అడుగుతాడేమో, అట్లా ఉంటుంది.
ఉమ్. ఉహు.
ఎందుకంటే జాతకాలు అనేది ముహూర్తాలకి ఎంత ఇంపార్టెన్స్ ఉందో ముహూర్తాలు కూడా పెట్టేది అందుకే. ఇప్పుడు మళ్ళీ తిరిగి మనం ముహూర్తాల దగ్గరికే వద్దాం. ముహూర్తం దగ్గర పెట్టుకునేటప్పటికి ఇందాక నేను చెప్పినట్టు శంకుస్థాపన ముహూర్తాలు వేరు ఉంటాయి, ఇల్లు కట్టేది వేరు ఉంటుంది, గృహ గృహప్రవేశం వేరు ఉంటుంది.
ఉమ్.
పిల్లలు పుట్టినప్పుడు ఇదివరకు ఇప్పుడు ఏం చే చేస్తున్నారో లేదు తెలియదు. అన్నప్రాసనకు ఒకటి ఉంటుంది. అన్నప్రాసనకు ముహూర్తం పెడితే బంగారు ఉంగరాల్లో పాయసంలో ముంచి అట్లా నాకిస్తారు.
నోటికి త- అవును.
అక్కడితో ఆ ముహూర్తం సక్సెస్ ఉంటుంది.
ఉమ్.
తర్వాత అక్షరాభ్యాసం. ఇంకొకటి ఏంటంటే ఆడవాళ్ళు పదకొండేళ్ళు రాగానే వాళ్ళకి పునర్జన్మ వస్తుంది అంటారు. ఏది మెచ్యూర్ అవుతారు.
మెచ్యూర్ అయినప్పుడు.
మెచ్యూర్ అయినప్పుడు అది తీసుకోవాలి ఎక్కువగా.
ఉమ్.
పుట్టిన జాతకం చేతులు కాదు, ఆ టైం బట్టి ఆ ఇది బట్టి ఎక్కడ జరిగింది, ఎట్లా జరిగింది, అప్పుడు వేసుకున్న డ్రెస్ ఏంటి, అండర్వేర్ ఏంటి, ఇవన్నీ వేసుకుని లెక్క సరిగ్గా చెప్పగలిగేవాడు. అది ఎవరికి తెలుసు? పంచాంగంలో క్లియర్గా ఉంటుంది, ఈ టైంకి ఇట్లా వచ్చింది, ఈ టైంకి వచ్చింది.
ఉమ్.
కొందరు అంటారు మేము ఒక గంట తర్వాత చూసినట్టున్నామండి అంటారు. గంట తర్వాత ఎట్లా ఖచ్చితంగా చెప్పాలి.
ఉమ్.
ఎందుకంటే భార్యాభర్తలు విడిపోయేది కూడా దాని ఆ ముహూర్తానికి వస్తుంది.
అంటే పుట్టిన జాతకం కాదా చూసేది?
పుట్టిన జాతకం అనేది తక్కువ వస్తుంది.
ఉమ్.
మెచ్యూర్డ్ అయిన జాతకాలకి మంచి ఫలితాలు వస్తున్నాయి. ఇదేంటి మీరు ఏదో చూడమంటే ఏదో చూసి చెప్తున్నాను అంటారు. కాదా, నన్ను కూడా కొంచెం ఉన్నాను. జాతకాలు ఇద్దరికి సెట్ అయ్యా పంతులు గారు అయ్యా అయ్యగారు మరి ఇది ఇట్లా ఉంది, ఇది ఇట్లా చేస్తున్నాను, ఇట్లా చేస్తున్నాను, మరి ఇది ఎందుకు చూస్తున్నాను, పిచ్చెక్కా? కాదు, దీని బలం ఉంటుంది. ఆడపిల్ల సౌభాగ్యవతిగా ఉండాలంటే మెచ్యూర్డ్ కూడా హండ్రెడ్ పర్సెంట్. పిల్ల పాపతో కలకలాడాలంటే ఇదే చూడాలి.
హ్మ్.
ఇప్పుడు సైంటిస్టులు కూడా అదే మాట అంటున్నారు, ఇవన్నీ మీ దానిలో ఎలా ఉన్నాయి? ఒక్కొక్క జాతకానికి మనం ఎవరో ఒకడు అలాటప్పాక రాసిన వ్యవహారాలు కావు. ఎన్నో సంవత్సరాలు, వేల లక్షల సంవత్సరాలు శోధించి ఒకటి తర్వాత ఒకటి అందిపుచ్చుకుంటూ కొన్ని కొన్ని అమెండ్మెంట్స్ చేసుకుంటూ రాశారు.
హ్మ్.
చాలామంది ఏం చేయాలి, బుధాదిత్య యోగం జాతకంలో ఎక్కడ ఉన్న బుధ ఆదిత్యుడు అంటే అమ్మా, బుధుడు అంటే బుధగ్రహం, ఆదిత్యుడు అంటే సూర్యుడు. వీళ్ళిద్దరు కనుక ఒక ఏ ఇంట్లో ఉన్నా కూడా వాడు అదృష్టవంతుడు.
హ్మ్.
రెండు, బుధాదిత్య యోగం అనేది ఆ తర్వాత వచ్చిన వాళ్ళు చెప్పాడు. బుధుడు ఆదిత్యుడు ఎప్పుడు ఉండాలి, ఎవరు ఎక్కడ పుట్టాలి.
హ్మ్.
బుధుడు ముందు పుట్టితే సూర్యుడు వెనక లైటింగ్ ఇచ్చి బూస్టప్ ఇస్తాడు. దీన్ని బుధాదిత్య, అసలైన బుధాదిత్య యోగం చెప్పాడు ఒకడు. అంటే ముందు వెనక అంటే నీకు రావాలి కదా డౌటు,
హ్మ్.
ఇది ఎట్లా సార్, ఇది ఎట్లా చేస్తామని చెప్పి అంటారు. దానికి ఏమంటా అంటే ప్రతి గ్రహం ఉదయించే ఇది ఉంటుంది, ఒక్కొక్క నక్షత్రం నుంచి ఎవరైనా ఉదయించారు. సపోజ్ కృత్తిక రోహిణి కనుక తీసుకుంటే, కృత్తిక రోహిణి ముందు పుట్టేది బుధగ్రహం పుట్టాక ఆ తర్వాత వెనక నక్షత్రంలో ముందుగా సూర్యుడు ఉదయిస్తే జాతకంలో అది బుధాదిత్య యోగం కాదు.
హ్మ్.
కాళిదాసు లాంటి వాళ్ళు ఇంకా అడ్వాన్స్ ఏం చెప్పారంటే ఇది కూడా లగ్నం నుంచి అష్టమంలో ఉండాలి,
హ్మ్.
అష్టమంలో ఉండాలి ఖచ్చితంగా. అష్టమంలో ఉంటే నువ్వు చెప్పిన పచ్చాబద్ధాలు చెప్పు నిన్ను నమ్మేస్తారు. ఒక పెద్ద ఆస్ట్రాలజీ అనుకుని నమ్మేస్తారు, నువ్వు యాంకర్ అనుకుని నిన్ను నమ్ముతారు.
హ్మ్.
అష్టమంలో బుధాదిత్యం ఉంటే కరెక్ట్ అని చెప్పి ఆయన క్రోడీకరించాడు. ఈ అష్టమం కూడా ఎక్కడ ఉండాలని చెప్పినాడు, ఇంకా ఆయన చెప్పాడు. ఎక్కడ ఉండాలంటే మేషరాశిలో ఉండాలి,
హ్మ్.
తర్వాత మిథున రాశిలో ఉండాలి, తర్వాత కన్యా రాశిలో ఉండాలి. ఇంత డీప్గా ఒక్కొక్కళ్ళు చూ చూడబట్టి ఇట్లా వస్తుంది. అంతేగాని బుధాదిత్య యోగం ఉందని చెప్పి అంటే అట్లా రాదు కదా.
హ్మ్.
ఇవన్నీ మనం ఆలోచన చేసి జాతకం అనేది డీప్గా చెప్పాలి. ఇవన్నీ అక్కర్లేకపోతే చేతిరేఖలు చూసి ఈజీగా చెప్పచ్చు.
హ్మ్.
చేతిరేఖలు మాకు అర్థమైతే మీకు అర్థం కావుగా.
అందుకే ఏంటంటే జ్యోతిషాన్ని రిఫరెన్స్గా పెడుతున్నాను నేను. నీ చేతిలో ఇట్లా ఉందా, ఇదిగో నీ జాతకంలో ఇట్లా ఉంది, అందుకే ఇట్లా ఉంది.
హ్మ్.
కాలసర్పదోషం ఉందంటారు కదా సరే, అది ఎట్లా అని చెప్పి అంటున్నాను. కాలసర్పదోషం అనేది ఇక్కడ రాహు ఇక్కడ కేతువు బట్టి చెప్పాలి. ఈ రెండు బలంగా ఉండి మిగతా గ్రహాలు కనుక ఇక్కడ చేతులు వీక్గా ఉందనుకో, బాబు నీకు కాలసర్పదోషం ఉంది ఇమీడియట్గా, అంటే అందులో ఒక గ్రహం ఉన్నా కాదు, మిగతా తొమ్మిది గ్రహాల్లో ఏడు పోను ఆరు వీక్గా ఉన్నా కూడా ఇది కాలసర్పదోషం కింద. గతంలో చెప్పినట్టు జాతకంలో అష్టమో ద్వాదశే రంధ్రే చతుర్జన్మే సప్తమే పంచమే వాంచిత్ తస్య దర్జాదేక దశాత్ఫలం అని చెప్పి చెప్తారు. జాతక చక్రంలో ఏడిట్లో ఉండకూడదు, ఒకటి జన్మంలో ఉండకూడదు అంటే లగ్నంలో, అష్టమంలో ఉండకూడదు. ఆయుష్ ఆ టైం వచ్చినప్పుడు వాడిని ఎవ్వరు బతికించలేరు. గన్న గన్న రూపం కూడా మరణ రూపంలోకి తీసుకెళ్తారు.
హ్మ్.
ద్వాదశం అంటే ఖర్చులు, వచ్చేది ఎంత పోయేది ఎంత.
హ్మ్.
తొమ్మిది అంటే భాగ్యనాశనం, మొత్తం అంతా మనకున్న అవకాశాలన్నీ నాశనం అయిపోతాయి. అది కూడా రాహు శనితో కలిసి ఉంటే కొన్నాళ్ళు బ్రహ్మాండంగా ఇస్తాడు, ఆ తర్వాత అన్ని కష్టాలే, ఊహించిన కష్టాలు ఉంటాయి, నువ్వు తేరుకోలేవు.
హ్మ్. సడన్ సడన్‌గా వస్తూ ఉం
సడన్గా వచ్చేస్తుంటే నువ్వు పారిపోతావు కూడా, డబ్బు వద్దు ఆస్తి వద్దని. సన్యాసులు కలిసిపోయే యోగాలు ఇవే.
హ్మ్.
అష్టము ద్వాదశి రంధ్రి చతుర్ నాలుగులో ఉంటే ఆస్తి నాశనం, ఆస్తి గురించి కొట్లాడుకోవటాలు, తల్లికి ఏదో డేంజర్, ఇవన్నీ ఉంటాయి. తర్వాత జన్మే, జన్మ అంటే చెప్పా కదా, నీకే ఎప్పుడు రోగాలు, షుగరు గిగరు బీపీ అన్నీ నీకే వస్తాయి.
ఏదో ఒకటి వస్తూ ఉంటుంది.
ప్రపంచంలో ఉన్న రోగాలను ఫస్ట్ నీకు ఎఫెక్ట్ అయ్యే వేరే వాడికి ఎఫెక్ట్ అవుతుంది.
హ్మ్.
అది జన్మలో రాహు ఉండకూడదు. ఎప్పుడు చూడు మనిషి పోతులాగా తిరుగుతూ ఉంటాడు, హఠాత్తుగా మళ్ళీ ఇంటికి వచ్చాక వీక్ అయిపోతాడు. భార్య అడుగుతుంది ఎందుకు చేయాలంటే, ఊరంతా చక్కగా తిరిగి వస్తావు, నా ఇంటికి వచ్చేటప్పుడు వస్తుందా నీకు, పో ఎవరితోని పెడితే అక్కడికి వెళ్ళు అని చెప్పి ఈ మాట మీద మాట మాట మీద మాట రకరకాలు వస్తాయి, పెద్ద పెద్ద గొడవలు అవుతాయి.
హ్మ్.
కాబట్టి రాహు జన్మలో కూడా అష్టము ద్వాదశి రంధ్రి చతుర్జన్మ సప్తమే. సప్తమం అంటే భార్య అయితే భర్తతో గొడవలు,
హ్మ్.
భర్త అయితే భర్తకి కనుక రాహు ఇది ఉంటే భార్యతో గొడవ.
హుహు.
ఉదాహరణకి శ్రీకృష్ణ పరమాత్ముడే, ఆయన సప్తమంలో రాహు ఉన్నాడు.
హ్మ్.
నాకంటే మీ అందరికి కూడా బాగా తెలుసు శ్రీకృష్ణుడు ఎన్ని ఆడవాళ్ళతో ఇబ్బందులు పడ్డాడు.
హ్మ్.
కనుక ఒక భార్యతోనే శ్రీరాముడు ఇబ్బంది పడ్డాడు. ఆయనకి రాహు ఎఫెక్ట్ కాదు, దానికి కుజ దోషం, ఈయనకి రాహు దోషం.
రాముడికా?
రాముడు సప్తమంలో కుజుడు ఉచ్చలో ఉన్నాడు, ఇంకేముంది జీవితం అంతా.
రాముడికి కుజ దోషం. హ్మ్.
అందులో ఉచ్చలో ఉండి గురువు ఉచ్చలో ఉండి అక్కడ చూస్తున్నాడు, ఇంకా డేంజర్. అందరూ ఏమనుకుంటారు, గురు దృష్టి మంచిది. ఎప్పుడు మంచిది? నువ్వు వీక్గా ఉన్నప్పుడు గురు దృష్టి మంచిది. నువ్వు వీక్గా నువ్వే స్ట్రాంగ్గా ఉన్నావు అనుకో, నీ మీద కనుక గురువు యొక్క చూపు పడితే మంచిది కాదు. అట్లాగే ఉదాహరణకి సూర్యుడు గురువు ఒక ఇంట్లో ఉంటే ఆడపిల్లలకి కానీ మగ పిల్లలకి కానీ పెళ్ళిళ్ళు కావు, అసలు పెళ్ళిళ్ళే కావు.
హ్మ్.
అదేంటి అలా అంటారని చెప్ప, సూర్యుడు గురువు ఒక ఇంట్లో ఉంటే పెళ్ళిళ్ళు కావు, చేసుకోవాలని ఇంట్రెస్టే ఉండదు.
సూర్యుడు? హ్మ్.
దీనికి కారణం ఏంటంటే గురువు కూడా సూర్యుడు లాంటి వాడే.
హ్మ్.
గురువు సూర్యుడికి దగ్గరగా వచ్చినాడు టిల్ట్ అవుతాడు, సూర్యుడు అంతటి వాడు కూడా ఇది అవుతాడు. అంటే గురుగ్రహానికి అంత గ్రావిటీ ఎక్కువ ఉన్నది అని సైన్స్ ప్రకారం చెప్తుంది. జ్యోతిషం ఏం చెప్తుంది అంటే గురువు సూర్యుడు ఒక ఇంట్లో ఉండకూడదు అని చెప్పి చెప్తుంది.
హ్మ్.
ఇప్పుడు సప్తమంలో రాహు ఉండగా అట్లాగే జన్మ సప్తమే పంచమే, ఇది పంచమంలో లాస్ట్కి ఎందుకు ఇచ్చా అంటే ఇది పరమ దరిద్రం.
హ్మ్.
ధృతరాష్ట్రుడికి ఉంది నూరుగురు కొడుకులు, ఒక్కడైనా మాట అన్నాడా?
కౌరవులు. హ్మ్.
చాలామంది తండ్రి మా పిల్లలు మాట వింటలేదండి అంటే, ఎందుకంటే దరిద్రం అంతా నీ చేతిలో ఉంటే,
హ్మ్.
దరిద్రం అంతా మీ చేతిలో ఉంటే పిల్లలు ఎందుకు మాట వింటారు? వినరు. ఇది రాహు ఎఫెక్ట్.
హ్మ్.
అప్పట్లో ఇవన్నీ తెలియవు. అగస్త్య మహాముని హిమాలయాలు దాటుకుని దక్షిణాదికి ఎప్పుడైతే వచ్చాడో ఇక్కడ ఉన్న వాళ్ళకి ఇవన్నీ తెలుసు. రాహుకాలం వాళ్ళు బాగా అబ్జర్వ్ చేస్తారు. హిమాలయాల నుంచి మన ఆంధ్ర, తెలంగాణ, తమిళనాడు అయితే ఇంకా గట్టిగా.
హ్మ్.
అక్కడ కాకుండా కుమరీ ఖండం అని పెద్దది ఉండేది. అటు ఆస్ట్రేలియాని టచ్ చేసుకుంటూ, ఇండియాని టచ్ చేసుకుంటూ, ఆఫ్రికాని టచ్ చేసేంత ట్రయాంగిల్ పెద్ద దేశం ఉండేది. ఇప్పుడు ఏది అది లోపల ఉన్నది.
హ్మ్.
అట్లాగా అది కాలగర్భంలో ఇవన్నీ కూడా భూమితో పాటు ఇవి కూడా సబ్జెక్టులు చాలా వరకు వెళ్ళిపోయినాయి. వెళ్ళిపోవడం కాదు, కొంతమంది దాచుకుని ఉంటారు, అవసరం వచ్చినప్పుడు తీసి చెప్తాము. విద్య ఎప్పుడు కూడా ఒకడు దాస్తే దాచేది కాదు, ఒకడు తగలబెడితే తగలబడేది కాదు.
హ్మ్.
ఎవడికో ఒక రూపంలో లోపల నుంచి వస్తూ ఉంటుంది.